ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల నగదు బియ్యం నూనె కందిపప్పు పంచదార ఉల్లిపాయలు బంగాళదుంపలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టెక్నాలజీని సమర్థవంతంగా వినియోగించి శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు తుఫాను ప్రభావాన్ని తగ్గించారు ముందస్తు హెచ్చరికలు సమన్వయ చర్యలతో ప్రజల ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా అరికట్టగలిగారు అని పేర్కొన్నారు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు బాధిత కుటుంబాలకు తక్షణ సాయం అందించాం తుఫాన్ నష్టాన్ని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసి త్వరలోనే పరిహార చర్యలు చేపడుతుంది అని తెలిపారు ఇవన్నీ కలెక్టర్లు కానీ అధికారులు కానీ కింద ఎంఆర్ఓ సర్వే దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు ఈ తుఫాన్ గురించి ఎంత తాపత్రపడ్డారో ఎంత జాగ్రత్త వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు వీళ్ళ మిత్రులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఇలా ఉంది అక్కడ అలా ఉంది జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పింది వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఇప్పుడు ఏదైతే తుఫాన్లో ఎక్కడైతే నష్టపోయినామో వ్యవసాయంగా నష్టపో కానీ రోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఇరిగేషన్ కానీ పశువులు శాఖ కానీ ఇవన్నీ కూడా ఎస్టిమేట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలని దీంతో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంతమంది ఉంటారు ఆ పనుల ఉన్నారు కేంద్ర ప్రభుత్వానికి ద్వారా నివేదనలు పంపించి ఈ జగన్ తీసుకునే ఏదైతే ఈ నాలుగో కార్యక్రమంలో సహకరించిన వారికి అందరినీ ప్రత్యేకతంగా చేసుకుందాం జాగ్రత్తల గురించి నేషనల్ డిజాస్టర్ ఎన్డిఆర్ఎఫ్ వాళ్ళకి కానీ మనందరినీ కూడా స్థాండ్ పై కూడా మిలిటరీని ఇక్కడ పెట్టుకొని ఉపయోగించుకోవడానికి కోసం కావాల్సిన హెలికాప్టర్లు కానీ డోన్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం చాలా జాగ్రత్తలు తీసుకుంటే ప్రస్తుతాలు అది కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి

ఎందాకడ కారులో వస్తున్నప్పుడు చెప్పారు ఎంపీ గారు పంచాయతీ రాజ్ రోడ్లు కానీ ఆర్ఎీ రోడ్లు గాని ఏదన్నా కాలువలకి నదులకి గట్లు తెగిపోయినా కానీ అన్నిటికీ కూడా ఎస్టిమేషన్స్ రెడీ చేసి రెండు రోజుల్లో అధికారులతో పాటు నాకు ఇవ్వండి సంబంధిత మంత్ మంత్రులతో మాట్లాడి నేను కూడా అవన్నీ పరిశుభ్ర చేస్తాను అని చెప్పి అన్నందుకు ఎంపీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకోవటానికే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మీకు తోడ్పాటునిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ